ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏమో పీపీపీ గారికి హోంశాఖ మీద దృష్టి హోమ్ మినిస్టర్ గారికి ఏమో ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని పోగొట్టడం మీద దృష్టి లోకేష్ గారికి ఏమో ముఖ్యమంత్రి శాఖలపైన దృష్టి ముఖ్యమంత్రి గారికి ఏమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి అంతే తప్ప ఈ రోజున ఈ నకిలీ మద్యం గురించి కానీ ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ ప్రైవేటు పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ కల్తీ ఆహారం తిని చనిపోతున్న కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నాము అని చెప్తారు మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని లేకపోతే ఇదేనా మీ పనిచేసేవాయినం ఈ రోజున గ్రామాలన్నీ కూడా వెలవెల పోయి నాశనం అవుతున్నాయి దానికి సమాధానం ఎవరు చెప్తారండి